Palamuru ప్రజలందరికీ నమస్కారం అండి. Kritunga restaurant గత 2 సంవత్సరాల నుంచి న్యూటన్ ప్రాంతంలో నడుస్తున్నది. ఈ రోజు నుంచి మేము బెటర్ అవైలబిలిటీ కోసం మేము పద్మావతి కాలనీకి షిఫ్ట్ చేసాము, ఎస్బీఐ కాలనీ ఆపోజిట్లోకి. గత 2 సంవత్సరాల నుంచి పట్టణ ప్రజలందరూ బాగా ఆదరిస్తున్నారండి kritunga restaurant. అందరికి తెలిసినట్టే కృతుంగ అంటేనే కృష్ణా తుంగభద్ర యొక్క కలయిక, అంటే ఆ ఫ్లేవర్స్ ఆ స్పైసెస్ తోటి బాగా మనం బాగా ఈ 2 సంవత్సరాలు బాగా అందించామండి సేవలు. ఇంకా బెటర్గా అవైలబిలిటీ కోసం, బెటర్ అప్రోచబిలిటీ కోసం కృతుంగ రెస్టారెంట్ని న్యూ టౌన్ నుంచి పద్మావతి కాలనీకి షిఫ్ట్ చేసాం. మెయిన్గా మనకి ఇక్కడ స్పెషల్ ఏంటంటే కృతుంగకి ఆ ఫ్లేవర్, ఆ స్పైసెస్, అంటే ఈ కృష్ణా తుంగభద్ర స్పైసెస్ ఏవి ఉంటాయో ఆ స్పైసెస్ తోటి బ్రహ్మాండమైన బిర్యానీ కానీ, రాగి సంగటి కానీ, తలకాయ కూర కానీ, బోటి కానీ ఇవన్నీ బాగా ఇక్కడ స్పెషల్ అండి. అండ్ ఇది కాకుండా మేము ముఖ్యంగా పాటించేది అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి సేఫ్టీ ప్రికాషన్స్, అంటే ఎటువంటి హైజీన్ కానీ ఇవి కానీ ఎక్కడ మనం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే స్టిజే లేదు. కంపల్సరీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి హైజీన్ అండ్ సేఫ్టీ ప్రికాషన్స్ తోటి చేస్తున్నామండి. సో ఖచ్చితంగా పట్టణ ప్రజలందరికీ మళ్ళీ మా వైపు నుంచి, ఫ్రెండ్స్ ఫ్యాక్టరీ నుంచి అందరి వైపు నుంచి విజ్ఞప్తి అంటే ఖచ్చితంగా అందరూ చూడండి. న్యూ టౌన్ నుంచి ఇక్కడ పద్మావతి కాలనీకి షిఫ్ట్ చేశాము. మమ్మల్ని మళ్ళీ 2 సంవత్సరాల నుంచి ఎలాగైతే ఆదరిస్తారో ఖచ్చితంగా మీ ఆదరణలు ఖచ్చితంగా ఉండాలని మనకు కోరుకుంటున్నాం. Thank you అండి.